ఈ చేప తింటే ఏమవుతుందో మీకు తెలుసా? అయితే మీకు విషయం చెప్పాలి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ముందుగా మీ అందరికీ, నా ఛానల్ చూసిన వారందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలండి. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న చేప అయితే కానాగడతండి. దీన్ని దగ్గరగా చూడండి, దీనికి ఒక దెబ్బ తగిలిందండి. అదేంటది, చేపకి దెబ్బ తగలడం ఏంటి అని మీరు అనొచ్చు. సో మనుషులకే కాదండి, చేపలు కూడా సముద్రంలో కొన్ని కొన్ని దెబ్బలైతే తగులుతూ ఉంటాయండి. అయితే రాయి దెబ్బ అవ్వచ్చు, బ్రతుకున్న చేపకి రాయి దెబ్బ ఎలా తగులుతుంది అనొచ్చు మీరు. ఖచ్చితంగా తగులుతుందండి. అది ఓన్లీ కెరటాల్లో ఉంటే మాత్రం, అక్కడ కెరటాల్లో చిన్న చిన్న రాళ్ళు అయితే ఉంటాయి. ఆ రాళ్ళు ఈ కెరటాల ఫోర్స్కి ఈ రాళ్లతో ఈ చేపలు అయితే దెబ్బలు తింటూనే ఉంటాయి. సో అలా కాదు, మీకు ఇక్కడ కనిపిస్తున్న చేప ఆ దెబ్బ ఎలా వచ్చిందన్నది మీకు నేను వివరంగా చెబుతానండి. సో ముందుగా నేను తమ్మునైల్లో ఒక నేమ్ ఇచ్చాను, ఈ చేప తింటే ఏమవుతుందో మీకు తెలుసా అని అడిగాను కదండి. సో ఈ చేప అయితే తినడానికి చాలామంది ఇష్టపడతారు. ఈ చేప పేరు కానాగంతండి. ఇది రక్త ప్రసరణకు చాలా మేలు చేసే చేప అండి. మీకు ఏం కాదండి, ఇలాంటి చేపలు తిన్నా ఎలాంటి ప్రాబ్లమ్స్, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఏమీ ఉండవు. మీరు ధైర్యంగా ఈ చేపలను అయితే తినొచ్చు. మర్చిపోకండి ఫ్రెండ్స్, నా వీడియోలన్నీ ఇలానే ఉంటాయి. మీరు ఖచ్చితంగా ఈ వీడియోలు ఏంటి, ప్రతిరోజు చేప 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 అంటున్నాడు. ఎస్, మాది చేపల వృత్తి అండి ఇది. చేపలు నేను ప్రతిరోజు కూడా నేను చేపల్ని చూపిద్దామని నేను నిర్ణయించుకున్నాను. మీరు చూడండి, చూడకపోండి, ఒకసారి మీరు క్లిక్ చేసి వదిలేయండి, ఏం కాదు. మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం తెలుసుకోండి, లేదు మాకు వద్దు అనుకుంటే మాత్రం స్కిప్ చేసేయండి. సో చేపల గురించి తెలుసుకోవడంలో ఎలాంటి భయము మీకు అక్కర్లేదు. ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడే చేపలు సముద్రపు చేపలు. మళ్ళీ చెప్తున్నాను, సముద్రపు చేపలు తింటే ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా మీకు రావు. ఎందుకంటే నేను నిజంగా చెప్తున్నాను, సముద్రపు చేపల్లో చాలా పోషకాలు అయితే ఎక్కువగా ఉంటాయి.
నేను మళ్ళీ చెప్తున్నానండి, ఈ చేపకి దెబ్బ ఎలా తగిలింది? సో ప్రజెంట్ ఈ చేపకైతే దెబ్బ తగలలేదండి. ఈ చేపను కొన్ని పీతలైతే కొరుకుతూ ఉంటాయండి. కొన్ని బలమైన పీత కూడా సముద్రంలో ఉంటాయి. అలాంటి పీతలు ఇక చూడండి, ఇక్కడ కనిపిస్తున్న తోకనైతే కట్ చేసుకొని తినేసేయండి. సో మిగతా ఉన్న చేప అయితే వలకపడి ఇలా బయటకు వచ్చింది. లేదంటే ఈ చేప మొత్తం ఆ పీతలకైతే ఆహారంగా వెళ్ళిపోతుందండి. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. ఈ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్. సో ఈ చేప తినడానికి చాలామంది ఇష్టపడతారు. ఈ చేప అయితే ప్రతి ఒక్కరూ ఇష్టపడే చేప ఇది. కానాగంతలు అంటారు. ఈ కర్రీకి అయితే కర్రీ, ఫ్రైకి అయితే ఫ్రై, ఇలా చాలా బాగుంటుంది. కానీ దీని అన్నికంటే ముఖ్యం ఏంటంటే దీన్ని కాల్చుకొని తింటే ఇంకా రుచిగా ఉంటుందండి. దీని యొక్క మీట్ అంటారు, అదే మాంసము చాలా తెల్లగా ఉండి చాలా నీట్గా మల్లెపువ్వులా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మీరు రాత్రులు కాల్చేసి అది ఉదయాన్నే తినండి. మీరు ఎక్కడ తినుండ్రో అలాంటి చేపలు మర్చిపోకుండా ట్రై చేయండి. అది నేను మీకు చేసి చూపిస్తాను నా వీడియోలో, మీరు మర్చిపోవద్దు. ఈ నా మాటలు మీకు నచ్చినట్లయితే ఒక కామెంట్ ఇవ్వండి, ఒక లైక్ ఇవ్వండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలాంటి చేపలు తిన్నా ఏం కాదు, తినొచ్చు. మళ్ళీ చెప్తున్నాను, ప్రాబ్లమ్స్ ఎలాంటివి ఉండవు. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి వీడియోలన్నీ నా ఛానల్ ద్వారా చూడాలనుకుంటే మాత్రం నా ఛానల్ అయితే ఒకసారి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి వీడియోలన్నీ ప్రతిరోజు చూస్తారని ఆశిస్తూ ఈ నా మాటలు ముగించి జై హింద్.